నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్తని. ఈరోజు ఈ మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ శాప్ చైర్మన్ అయినటువంటి రవినాయుడు గారు ఈరోజు మన కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే గారు భూమా అఖిలప్రియ గారి ఆదేశాల మేరకు, అలాగే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఎంతో మంది ప్రతిభ ఉన్నటువంటి విద్యార్థులను, ఆటలో రాణించినటువంటి వ్యక్తులను ప్రోత్సహించాలి. ఆళ్లగడ్డ నియోజకవర్గం అంటే ఒక అభివృద్ధితో పాటు, ఒక సంక్షేమ పథకాలతో పాటు క్రీడా ప్రతిభ ఉన్న ప్రతి ఒక్క విద్యార్థిని ప్రోత్సహించి నేషనల్ స్థాయి నుంచి ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు రవినాయుడు గారు ఆళ్లగడ్డ నియోజకవర్గానికి వచ్చి ఆళ్లగడ్డ నియోజకవర్గానికి ఏం కావాలి, ప్రజలకు ఏం కావాలి, ఆట స్పోర్ట్స్ విద్యార్థులకు ఏం కావాలి, తప్పకుండా మేము చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి, మన అఖిలమ్మ గారి ఆధ్వర్యంలో తప్పకుండా మీ నియోజకవర్గ ప్రజలకు నేను న్యాయం చేస్తానని ఈరోజు ముందుకు రావడం కూడా చాలా సంతోషకరంగా కూటమి తరఫున నేను ఆనందం వ్యక్తం చేస్తున్నాను. అలాగే ఆళ్లగడ్డ నియోజకవర్గంలో నిన్న వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి కూటమి ప్రభుత్వం మీద, భూమా అఖిలప్రియ గారి మీద, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, నారా లోకేష్ గారి మీద చాలా విమర్శలు చేయడం జరిగింది. నేను ఒక్కటే చెప్తున్నాను వైసీపీ నాయకులకు, అవినీతి పునాదుల మీద పుట్టిన పార్టీ ఏదన్నా ఉందంటే ఈరోజు దేశంలో వైఎస్ఆర్సిపి పార్టీ అని తెలియజేస్తున్నాను. మీరు మాటలు ఎలా ఉన్నాయంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది వైసీపీ నాయకుల మాటలని తెలియజేస్తున్నాను. దేశంలో గతంలో ప్రధానమంత్రి అవకాశాలు వచ్చిన నాకు వద్దు, రాష్ట్ర ప్రజలు శ్రేయస్సు ముఖ్యం, తెలుగు ప్రజలు శ్రేయస్సు ముఖ్యమని ప్రధానమంత్రి పదవి కూడా వద్దనుకున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తున్నాను. పదవుల కోసము ఏదంటే ఇది మీ అవినీతి అక్రమాల కోసము కోట్ల వ్యవస్థను డబ్బులను ఈరోజు కూడబెట్టుకోవడానికి ఈరోజు రాజకీయాలు లేవు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏదైతే గతంలో 5 సంవత్సరాల పాలనలో ఆర్థిక వ్యవస్థను విచ్ఛిన్నం చేయడానికి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని దాన్ని చక్కదిద్దుకోవడానికి 6 నెలల సమయం పడింది అని తెలియజేస్తున్నాను. మీరు ఏం చేశారు? అన్ని వ్యవస్థలను అవినీతి అక్రమాలతో పూర్తి చేసిపోయి ఈరోజు అప్పుల రాష్ట్రంగా మిగిల్చిపోయిన తర్వాత ఈరోజు ఎన్డీఏ కూటమిలో నారా నరేంద్ర మోడీ గారి సహకారంతో, నారా చంద్రబాబు గారి సారథ్యంలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు శ్రమిస్తూ ఈరోజు రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయాలి. మనం నమ్ముకున్న వ్యక్తులకు, ఓటేసిన వ్యక్తులకు వాళ్ళ బిడ్డల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలని ఈరోజు ఆహర్నిశలు వాళ్ళు కష్టపడుతుంటే మీరు ఇలాంటి బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. ఎన్ని లక్షల కోట్లు ఇచ్చారంటున్నారు. మరి 6 లక్షల కోట్లు ఈ రోజు ఎంఓలు చేసుకుని వచ్చారు అంటే దావోస్ నుంచి వచ్చిన 2-3 రోజులకి మనకు అమౌంట్ అకౌంట్ లో పడిపోతుందా రాష్ట్ర ఖజానాలో? ఏం మాట్లాడుతున్నారు? ఎంఓలు అంటే ఒక అవగాహన వచ్చి ఒప్పందాలు తీసుకొని పెట్టుబడులు రావాలి. పెట్టుబడులు వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే దాని నుంచి వచ్చే ట్యాక్స్ మన రాష్ట్ర ప్రభుత్వానికి మన రెవెన్యూగా మార్చుకోవడానికి కొద్ది టైం పడుతుంది తప్ప ఎక్కడే గాని నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడే గాని మేము సూపర్ 6 పథకాలు రాష్ట్రం ఎన్ని అప్పులలో ఉన్నా ఎన్ని ఇబ్బందులలో ఉన్నా తీర్చి తీరుతాము తప్ప ఏ ఒక్కటి కూడా పథకము మేము వదిలే ప్రసక్తే లేదని తెలియజేశారు. సూపర్ 6 కాదు, అంతకంటే మించిన పథకాలు కూడా రాబోయే రోజుల్లో అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని కూడా తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వంలో ఇన్ని అవినీతి అక్రమాలు జరుగుతున్నాయన్నప్పుడు నేను ఒకటే చెప్తున్నా వైసీపీ నాయకులకు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎన్ని అక్రమాలు అన్యాయాలు జరిగాయి, తప్పకుండా దీని గురించి చర్చ జరగాలి. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో వాస్తవాలు ప్రజలకు తెలియాలి. తెలియడానికి మేము కూటమి ప్రభుత్వం తరఫున వైసీపీ నాయకులతో చర్చకు ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నానని కూడా తెలియజేస్తున్నాను. ఇంకొకటి చెప్తారు వైసీపీ నాయకులు, ఇంకొకరు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు కూటమి ప్రభుత్వంలో ఉండి ఆ రోజు మాట ఇచ్చారు, ఏదన్నా జరిగితే నేను ప్రజలకు అండగా ఉంటా అన్నాడు. ఎస్, 100% పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వానికి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, లోకేష్ గారి నమ్మకంతో అలయన్స్ ఏదైతే మేము ఉన్నామో తప్పకుండా వాడిని ఫుల్ఫిల్ చేసే బాధ్యత పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారని తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ ఇంకొకటి మాట్లాడినారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పదవి పోతుంది, నారా లోకేష్ గారు ఆయన కూడా డిప్యూటీ సీఎం కావాలని అంటున్నారు. మరి ఆ ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ యుద్ధం మీడియాతో మాట్లాడకున్నారు అని అంటున్నారు. ఒక కుటుంబంలో, మన ఇంట్లో కుటుంబంలోనే సమస్యలు ఉంటాయి చిన్నపాటి. అలాంటిది బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి మూడు కుటుంబాల మధ్యలో చిన్నపాటి ఇవన్నీ వైసీపీ నాయకులకు భూతద్దాలు చూపిస్తూ కూటమి విచ్ఛిన్నం చేయడానికి ఈరోజు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారని తెలియజేస్తున్నాను. మేమంతా కలిసే ఉన్నాం, కట్టుగా కలిసి కట్టుగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసము కూటమి ప్రభుత్వము తప్పకుండా పనిచేసి మేము ప్రజలకు అండగా ఉంటామని తెలియజేస్తూ, ఇంకొక మాట కూడా అన్నారు వైసీపీ నాయకులు. పవన్ కళ్యాణ్ గారు ఆళ్లగడ్డలో మద్యము సిండికేట్ బెల్ట్ షాపులు ఎక్కువైపోయినాయి, మీకు ఆళ్లగడ్డకు వచ్చి చూసే దమ్ము ధైర్యం ఉందన్నారు. ఒకటే చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు పదవుల కోసము ఆరాటపడే వ్యక్తి కాదు. రాష్ట్ర శ్రేయస్సు కోసం ఒకటే చెప్పారు అసెంబ్లీలో, నారా చంద్రబాబు నాయుడు గారు ఒక దశాబ్దం పాటు ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని తెలియజేస్తున్నాను. పదవుల కోసం ఆరాటపడి మీలాగా నానాక గడ్డి తినే రకం కాదాయన. కేవలం విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి. ప్రజలకు, మన రాష్ట్ర ప్రజలకు, మన నమ్మిన ప్రజలకు, మన రాబోయే తరాల బిడ్డలకు భవిష్యత్తు బాగుండాలని ఆయనకున్నటువంటి వ్యక్తిగత రాజకీయాలను కూడా పక్కన పెట్టి రాష్ట్ర శ్రేయస్సు కోసం ముందుకు వచ్చిన వ్యక్తి మీద మాట్లాడే అర్హత ఏ వైసీపీ